CPM పూర్వ జిల్లా కార్యదర్శి Chintakayala Baburao అకాల మృతి ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలకు తీరని లోటని CPM జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు డిఎన్విడి ప్రసాద్ అన్నారు. శ్రీకాకుళం ఉద్దరాజు రామం భవనంలో జరిగిన సంతాప సభలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. కార్యక్రమానికి నగర కార్యదర్శి పంపాన రవికుమార్ అధ్యక్షత వహించారు. సాధారణ రైస్ మిల్ కార్మికుడిగా CITU ద్వారా ఉద్యమాల్లో చేరిన బాబురావు 4 దశాబ్దాల పాటు శ్రామిక ఉద్యమాలకు నాయకత్వం వహించారని ప్రసాద్ గుర్తు చేశారు. గుండె శస్త్రచికిత్స అనంతరము పోరాటాల్లో అగ్రభాగాన ఉన్న ఆయన తన శరీరాన్ని మెడికల్ కాలేజీకి దానం చేయడం నిజమైన త్యాగానికి నిదర్శనమని అన్నారు.
యూనియన్ పట్ల ఆకర్షితులై ఆ రకంగా సిఐటియులోకి వచ్చి జిల్లా స్థాయిలోనే జిల్లా అధ్యక్షులుగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా సుమారు 20 సంవత్సరాల పాటు ఆయన పనిచేశారు. ఆ తర్వాత CPM పార్టీ అప్లాండ్ జిల్లా, Eluru జిల్లా కార్యదర్శిగా కూడా ఆయన పనిచేశారు. జిల్లాల విభజన తర్వాత ఆయన తాడేపల్లిగూడెంలో ఉండి పశ్చిమ గోదావరి జిల్లాలో CITU పార్టీ బాధ్యతలో ఉన్నారు. మరి బాబురావు గారు అకాల మరణం చెందడం అనేటువంటిది ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కార్మికోద్యమానికి, CPM పార్టీకి తీవ్రమైనటువంటి లోటు. మరి బాబురావు గారు ఈ జిల్లాలోనే కార్మికుల సమస్యల మీద నికరంగా, నిజాయితీగా, రాజీ లేనటువంటి పోరాటాలు చేశారు. ఆయన రైస్ మిల్ కార్మికులందరినీ, భవన నిర్మాణ కార్మికులు, ఇటువంటి వివిధ రంగాల కార్మికుల యొక్క సమస్యల పరిష్కారం కోసం యావత్ జీవితం కూడా ఆయన పాటుపడ్డాడు. కార్యకర్త, అటువంటి నాయకుడు కార్మికోద్యమానికి, సిఐటికి, CPM పార్టీకి తీవ్రమైనటువంటి లోటు. ఆయన ఏదైతే ఆశయాలు ఉన్నాయో, ఏదైతే ఈ సమాజంలో మొత్తం కూడా సమసమాజం కావాలి, మొత్తం దోపిడీ లేనటువంటి సమాజం కావాలని చెప్పి ఆయన కోరుకున్నాడో, ఆ సమాజాన్ని సాధించడం కోసం మనందరం కూడా అంకితమై పనిచేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ నేపథ్యంలో బాబురావు గారి యొక్క సంస్మరణ సభను కూడా మనం విడిగా మళ్ళీ నిర్వహించాల్సి ఉన్నది. ఆ రోజు మొత్తం కార్మికులందరినీ కూడా మనం సమావేశపరిచి, లేకపోతే మన సభ్యులందరినీ కూడా సమావేశపరిచి పెద్ద ఎత్తున సంస్మరణ సభను కూడా భవిష్యత్తులో నిర్వహించాలని చెప్పి ఈ సందర్భంగా.